హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనే కాదు, మేమందరం కూడా ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఏం చేస్తున్నామో చూసేద్దామా? ఈరోజు అయితే మష్రూమ్ దమ్ బిర్యానీ రెడీ చేస్తుంది తమిళనాడు స్టైల్లో, తెలుసా? ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్లోకి వెళ్ళి చూసేసేద్దామా ఫ్రెండ్స్. ఆల్రెడీ మీకు వచ్చే ఉండిద్దిలే, వచ్చిన వాళ్ళైతే చూడండి, రాని వాళ్ళు కూడా చూడండి, వచ్చిన వాళ్ళు కూడా వీడియో మొత్తం ఇది కరెక్ట్గా వండారా లేదా అని కూడా కమెంట్ చేయండి. ఆ తమిళనాడు స్టైల్లో అయితే చేస్తున్నారు కదా, చూసేసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా అయితే కుక్కర్ పెట్టుకుంది. కుక్కర్లో అయితే ఆయిల్ తగినంత ఆయిల్ తీసుకుంది. ఆ ఆయిల్లోకి ఇదేం చెప్తారు, బిర్యానీ దినుసులు కదా, బిర్యానీ దినుసులు మొత్తం వేసేసుకుంది. బిర్యానీ దినుసులు మొత్తం వేసేసుకుని కొంచెం అలా ఇలా ఇలా అలా ఇలా తిప్పుకుంది. కల తిప్పుకున్న తర్వాత దాంట్లోకి ఇలాచీ ఉంది కదా, ఇలాచీ వేసింది. ఇలాచీ తర్వాత అది సోంపు ఏదో అంటారు కదా, ఆ సోపు కూడా వేసేసింది. వేసేసి అయితే ఇంకొంచెం సేపు కల తిప్పుకుంది. అది కొంచెం వేగిన తర్వాత అయితే దాంట్లోకి అయితే ఆనియన్స్ వేసింది.
ఖుషి.
ఆనియన్స్ వేసి అది బ్రౌన్ కలర్, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే దాన్ని కూడా వేపుకున్నామనే వస్తుంది ఆమె వంట. ఇది వీడియో తీసుకోవడానికి ఖచ్చితంగా పిలిచిద్ది, చాలా మంచిది. ఏదన్నా నేను ఏదన్నా వెరైటీ చేస్తుంది అంటే ఖచ్చితంగా వీడియో తీయడానికి పిలిచిద్ది. నాకు ఇవైతే కుదరవు, ఎప్పుడు మష్రూమ్ ఎప్పుడు మా చిన్న పిల్లలప్పుడు తిన్నట్టు గుర్తు. మా నానమ్మ వాళ్ళ నాన్న తీసుకొచ్చేవాడు పుట్టగొడుగులు, అవి తిన్నట్టు గుర్తు ఎప్పుడో చిన్నప్పుడు. ఆ తర్వాత అయితే ఇప్పుడు వరకు అయితే తినలేదు. ఈ వీడియో చూశాను కదా, ఇక మా ఆయనతో అయితే, మా ఆయన వచ్చిన తర్వాత మా ఆయనతో తెప్పించి నేను ట్రై చేస్తాను. ఆనియన్స్ అయితే వేగిన తర్వాత అయితే ఫ్రెండ్స్ దాంట్లో పచ్చిమిర్చి వేసుకోండి, తర్వాత అయితే టమాటా వేసుకోండి, ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత అయితే టమాటాలు అయితే మెత్తగా క్యూరీ టైప్లో మగ్గేదాకా అయితే అట్టి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈమె చేసిందో తెలుసా, గెంటితో టప్ప టప్ప పప్పు గుత్తి పెట్టి మనం ఎలా దంచుతామో అలా టక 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 మెత్తగా అయ్యేటట్టు దంచేసుకుంది. అంటే స్పీడ్ స్పీడ్గా కుక్ అయిపోవాలి, వాళ్ళు డ్యూటీ నుంచి వచ్చేపాటికి వాళ్ళకి సర్వ్ చేసేసేయాలి. ఏంటో ఇంట్లో వెళ్ళాలి, ఊరినే కూర్చుంటారు అనుకుంటారు, పిల్లల్ని సర్దుకోవాలి. అస్సలు వాళ్ళ పిల్లలకి ఈరోజు సెలవు, సెకండ్ సాటర్డేనే ఎలానో సెలవు ఇచ్చారు. ఇక ఇంట్లోనే ఉన్నారు ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లలు అసలు సతాయిస్తూనే ఉంటారు. వాళ్ళని చూసుకుంటూ పని చేసుకుంటూ మొత్తం చేసుకోవాలి. అది కాక బయట వర్షం పడుతుంది చూడండి.
మేము పై స్టేర్లో ఉంటాం కాబట్టి కొంచెం వర్షం పడినా కానీ రూమ్లోకి వాటర్ వచ్చేసేస్తాయి, అది ఇంకో ప్రాబ్లం. అయితే ఆ టమాటాలన్నీ మగ్గిన తర్వాత అయితే దాంట్లోకి అయితే కొత్తిమీర వేసేసుకుంది. కొత్తిమీర అయితే ఒళ్ళిపోయింది అనుకోగానే ఇక్కడ ఇదే దొరికిద్ది ఫ్రెండ్స్. అది ఇంకా అదే అలానే యూస్ చేసుకోవాలి కొంచెం కొంచెం. మళ్ళీ కాస్ట్ అయితే చాలా కాస్ట్, చాలా రేటు ఉండిద్ది. ఆ తర్వాత అయితే దాంట్లోకి క్యారెట్ ఆలు కట్ చేసుకుని పెట్టుకుని పక్కన ఆలు క్యారెట్ అయితే వేసేసుకుంది. వేసేసుకుని కలదిప్పేసేసుకుని ఒక్క కాసేపు కొంచెం సేపు అలా మగ్గనిచ్చేసి దాంట్లోకి అవి మగ్గుతా కానీ కొంచెం లైట్గా వాటర్ పోసింది. బస్ ఇక అంతే. కాసేపు మూత వేసి పక్కన పెట్టేసేసుకుంది. బయట వర్షం పడుతుంది, వేడి వేడిగా మష్రూమ్ బిర్యానీ చేస్తుంది, భలే ఉంటుంది. నేను ఇవన్నీ నాకు రావు, మష్రూమ్ మామూలు బిర్యానీ అయితే చేస్తాను కానీ ఇలా మష్రూమ్ బిర్యానీ అన్ని బిర్యానీలు చేసిద్ది. దాంట్లో కొంచెం మగ్గిన తర్వాత అయితే దాంట్లోకి అయితే అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్ కూడా వేసేసుకుంది. నేనైతే అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్ అయితే ముందే వేసేస్తాను, ఎందుకనంటే నాకు ఎందుకో అల్లం చిన్నుల్లిపాయలు వాసన వచ్చింది అనిపించింది, పచ్చి వాసన తగిలిద్దని. ఏం చూసారా ఇప్పుడు వేస్తుంది అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్. అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్ వేసిన తర్వాత అయితే అది కూడా కలదిప్పేసేసుకుంది. కొంచెం సేపు అది కూడా కలదిప్పేసుకున్న తర్వాత అయితే దాంట్లోకి అయితే పెరుగు తోడబెట్టుకున్న పెరుగు ఉందంట, ఆ పెరుగు కూడా కొంచెం వేసుకుని అది మొత్తం కూర అదే చెప్తారు కదా మొత్తం కలదిప్పేసేసుకుంది. కలదిప్పేసుకుని అయితే ఒక్క 1 మినిట్ అయితే ఉంచింది. ఒక 1 మినిట్ ఎక్కువసేపు కూడా ఉంచలేదు. ఒక 1 మినిట్ ఉంచిన తర్వాత అయితే వాటిలోకి అయితే బిర్యానీ స్పైసెస్ అంటే చికెన్ పొడి అది ఉంటాయి కదా అవి అన్నీ వేసింది.
వీడియోగ్రాఫర్.
అవి ఏంటో చూసేద్దాం, చూపించి దాగండి. చికెన్ మసాలా, అది చికెన్ మసాలా, ధనియాల పొడి, ఇంకా గరం మసాలా అన్నీ ఊర్లో నుంచే ప్యాకెట్లు వేసుకొచ్చేసేసింది ఫ్రెండ్స్.
సేమా?
ఇక్కడైతే ఇవన్నీ దొరకవు కదా. అది బిర్యానీ మసాలా అన్నీ అయితే ఊర్లో నుంచే తీసుకొచ్చేసింది.
ఇక్కడ పర్చేస్ చేసావా? ఊర్లో?
నేనేం తీసుకురాలేదు అసలు. ఇప్పుడు వరకు అయితే మేము వచ్చి 1 month 15 days అవుతుంది. ఇప్పుడు వరకు కూడా మా ఆయన షాపింగ్ కూడా తీసుకెళ్ళలేదు. ఏం అవసరమైనా కానీ నువ్వు వద్దులే నేనే వెళ్ళి తీసుకొస్తానంటాడు. ఎందుకంటే నేను వెళ్తే చాలా బిల్లు పడిద్ది, అందుకు భయం. ఆయనే వెళ్ళి తీసుకొస్తాడు ఏం కావాలన్నా కానీ, నన్ను అయితే తీసుకెళ్ళడు. అవన్నీ వేసేసిన తర్వాత అయితే మష్రూమ్ చూసారు కదా, మష్రూమ్ కూడా దాంట్లో వేసేసింది.
చక్కగా పీసులు పీసుల కింద కట్ చేసుకుని కడుక్కుని ముందుగా పెట్టేసుకుంది. అవి కూడా దాంట్లో వేసేసింది. వాటర్ పోయిరా ఏంటి నాకు అసలు అర్థం కాలేదు. దాని అంతటికి అదే దాంట్లో ఉన్న వాటరే కుక్ అయిపోయిద్దంట. అయితే తనైతే బియ్యం అయితే ఒక 20 మినిట్స్ ముందే కడుక్కుని నార్మల్ రైసే సోను మసూరి అని ఆ రైసే దొరికిద్ది ఇక్కడ. ఆ రైసే ఒక 20 మినిట్స్ ముందే కుక్ చేసుకుని అదే కడుక్కుని పక్కన పెట్టేసేసుకుంది. అదైతే మసాలా మర్చిపోయింది, అందుకే ఇప్పుడు వేస్తుంది. కుక్కర్ కూడా చేంజ్ అయింది చూసారా ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ చిన్న కుక్కర్లో పెట్టింది, అది అప్పటికి సరిపోదని చెప్పాను నేను, సరిపోయిద్దిలే అని దాంట్లో పెట్టింది. అది సరిపోక ఇప్పుడు మార్చింది పెద్ద కుక్కర్లోకి. ఇప్పుడైతే బియ్యం వేసేసింది ఫ్రెండ్స్. బియ్యం వేసేసి మొత్తం మళ్ళీ కలదిప్పేసింది. కలదిప్పుకుని కొంచెం అంటే కలదిప్పేసుకుని ఆమె ఒక డబ్బా తీసుకుంది. అదిగో ఆ డబ్బా తీసుకుంది. ఆ డబ్బాతో పాటు వాటర్, ఆ డబ్బా అది నార్మల్ బియ్యం కాబట్టి డబ్బా సగానికి వాటర్ పోసేసి కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేసుకున్న తర్వాత అదైతే హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేదాకా అయితే అట్టి పెట్టాలి. చూడండి విజిల్స్ వచ్చేస్తున్నాయి. విజిల్స్ వచ్చేసిన తర్వాత అయితే అది అయితే దింపేసేయాలి. దింపేసిన తర్వాత అయితే చూడండి, అప్పుడే వెంటనే దింపకండి, కొంచెం అది చల్లారిన తర్వాత దింపండి. అలా ఉంది మష్రూమ్ దమ్ బిర్యానీ. స్మెల్ అయితే అద్దిరిపోయింది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, జీవితాంతం ఇదే తినాలనిపించింది. Bye bye, please subscribe.